Welcome to Suman T V. ఈరోజు వెంకటచలంపల్లిలో వెంకటేశ్వర స్వామి ఆలయానికి మనం వచ్చి ఉన్నాము. ఇక్కడ ఈ వెంకటేశ్వర ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఎవరైతే భక్తులు మొక్కుంటారో వాళ్ళ మొక్కులు అనేది నెరవేరుతాయి అనేది మనకి కొంతమంది భక్తులు మనం చెప్తూ ఉన్నారు. వాళ్ళ మాటల్లో మరింత సమాచారం తీసుకుందాం.
ఇక్కడ గుడికి మేము పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నాము. తిరుపతి ఎప్పుడు వెళ్ళలేము కాబట్టి ఇక్కడ దగ్గర ఉంది కాబట్టి మేము అప్పుడప్పుడు శనివారాలు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని పోతూ ఉంటాము. ఇక్కడ పొంగళ్ళు కూడా వచ్చి అందరూ పెట్టుకుంటుంటారు. మొక్కులు తీర్చుకున్న వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయినాక వచ్చి ఇక్కడ పొంగళ్ళు పెట్టుకొని మొక్కు తీర్చుకొని వెళ్తూ ఉంటారు. మేము కూడా మొక్కుని నెరవేరినప్పుడు వచ్చి పొంగళ్ళు పెట్టుకుంటుంటాం ఇక్కడ. ఇక్కడ చాలా మహిమగల వెంకటేశ్వర స్వామి. బాగా అందరికీ ఏది మొక్కున్నా అందరికీ మొక్కులు తీరుతూ ఉంటాయి. అందుకని మాకు నమ్మకం, మేము ఎప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
పదమూడు సంవత్సరాల నుంచి వస్తున్నా నేను.
మీతో పాటు ఇక ఎంతమందికి ఇక్కడ మొక్కులు తీరాయి? ఇక్కడ మీరు ఎన్నిసార్లు పొంగల్ చేశారు?
మేము ఇక్కడ అప్పుడప్పుడు చెయ్యాలనుకున్నప్పుడు ఎప్పుడైనా పండుగలకి అలా వచ్చినప్పుడు ఇక్కడ చేస్తూ ఉంటాము. అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలామంది చెప్పడం ఏంటంటే ఇక్కడికి వచ్చినాక మాకు అన్నీ నెరవేరాయి, చాలా మహిమగల దేవుడు అని చెప్పేసి రెగ్యులర్గా వస్తూ ఉంటాం మేము. కాని వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మొక్కులు మొక్కుంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి పిల్లలు పుట్టని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని మాకు పిల్లలు పుడితే ఇక్కడికి వస్తాము అని దండం పెట్టుకునే వాళ్ళందరూ ఇక్కడ వచ్చి పిల్లలకి పుట్టు వెంట్రుకలు కూడా తీస్తూ ఉంటారు. ఇక్కడ బాగా నానుడి అనమాట. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వడము, పిల్లలు పుట్టని వాళ్ళకి పిల్లలు పుట్టడము, వాళ్ళకి బాగా ప్రసిద్ధి ఇక్కడ. ఇక్కడ చాలా తరచుగా చాలా మంది వస్తూ ఉంటారు. కార్తీక మాసాలు, శ్రావణ మాసాలు అయితే శనివారాలు చాలా బాగా మరింత మంది వస్తుంటారు. ఇక్కడ ఎప్పుడు నిత్య అన్నదానం జరుగుతూ ఉంటది. ఇక్కడ భోజనాలు కూడా ఎప్పుడు ఎప్పుడు వచ్చినా ఎంతమంది వచ్చినా కానీ భోజనాలు పెడుతూనే ఉంటారు. ఇక్కడ భోజనాలు కూడా ఎప్పుడు ప్రతిరోజు పెడతారు. శనివారమే కాదు ప్రతిరోజు భోజనాలు పెడతారు ఇక్కడ.
వెంకటేశ్వర స్వామి కమిటీ మెంబర్లు ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి ఈ గుడి ఎన్ని సంవత్సరాల క్రితం కట్టారు, ఈ కొండ మీద కట్టడానికి కారణాలు ఏంటనేది వాళ్ళ మాటలు మనం తెలుసుకుందాం. చెప్పండి సార్.
నా పేరు సందిరెడ్డి వెంకటరెడ్డి. నేను గుడి కట్టినప్పటి నుంచి కూడా నేను సభ్యుడిగా ఉన్నాను. అయితే రెండు వేల రెండవ సంవత్సరంలో ఈ దేవస్థానం ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభించుటకు ముందు శ్రీ బొల్లినేని నారాయణమ్మ గారు చౌటపాలెం గ్రామ కాపురస్తురాలు, యాభై సంవత్సరాల వయసులో ఉన్నది. ఆమెకు వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టవాలని నిర్ణయించుకున్నటువంటి సంకల్పం కలిగినది. ఆ సంకల్పం కలగడానికి కారణం ఏంటంటే, ఆమెకు ఒకరోజు కలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కనపడి, మా నా దేవాలయం నీవు నిర్మించాలి, ఏ విధంగానైనా చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఎక్కడా ఏ ప్లేస్ అని చెప్పలేదు. కానీ ఆమె ఏం చేసిందంటే ముందుగా వాళ్ళ గ్రామంలోనే వాళ్ళ చెరువు దగ్గర ఏర్పాటు చేసుకున్నది. కానీ అక్కడ ఏర్పాటు చేసుకున్న తర్వాత అన్నీ సంసిద్ధం పరికరాలు, సున్నము, మట్టి, ఇటుకలు, ఇసుక అన్నీ సేకరించుకున్న తర్వాత పెద్ద వర్షం వచ్చి ఆ వాన వచ్చి గా తర్వాత నీళ్లు చెరువులోకి వచ్చి ఆ నీటి ద్వారా మొత్తం కొట్టుకొని పోవడం జరిగింది. అప్పుడు ఆమె ఈ ప్లేస్ మంచిది కాదు, దేవుడి ఉండేదానికి అనుకూలమైన స్థలం కాదనుకొని తర్వాత సాయిబాబా దేవాలయం దగ్గరికి పోయింది. అక్కడ ఎన్ఎస్పి చెరువు దగ్గర ఉన్న కొండ మీదకి పోయి అక్కడ కట్టాలని చూసింది. అక్కడ కూడా ఆమెకు దేవుడు అనుకూలించలేదు. ఆమెకు దా అక్కడ కట్టడానికి సంకల్పం కుదరలే. తర్వాత మూడో ట్రిప్ మాత్రము ఈ చలివేంద్ర కొండ మీదకి వచ్చింది. ఈ చలివేంద్ర కొండ అనే పేరు కంటే ముందు ఇక్కడ పూర్వము దేవమునేటువంటి ఒక ఋషి ఇక్కడ తపస్సు చేసినాడని, ఆయన పేరుతో దీనికి దేవకొండ అనే పేరు ఉందని చెప్పేసి మేము గూగుల్లో చూస్తే అది కనపడింది. అయితే ఈ దేవకొండ మీదకి వచ్చిన తర్వాత ఆమె ఇక్కడ సంకల్పం చేసింది. ఆమె యొక్క సంకల్ప బలముతో ఇక్కడ గుడి కట్టడము జరిగింది. అయితే దాతలు భక్తులు చాలామంది కూడా సహకరించారు. వారి యొక్క భూరి విరాళాలతో ఈ దేవస్థానం నిర్మించడం జరిగింది. అది రెండు వేల రెండులో ప్రారంభించి రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ ప్రారంభ ప్రతిష్ఠ చేసి, ప్రతిష్ఠ కూడా తిరుపతి నుండి వచ్చినటువంటి పూజారులు వాళ్ళు పూజ ఇక్కడ శంకు శంకుస్థాపన ప్రతిష్ఠ చేయడం జరిగింది. అందువల్ల ఈ దేవాలయానికి మంచి భవిష్యత్తు ఉంది. మహా మహిమాన్వితంగా కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము జనవరి ఫస్ట్ సంక్రాంతి, ఉగాది, కార్తీక మాసంలో బ్రహ్మాండంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. బ్రహ్మోత్సవాలు ప్రతి మార్చి నెలలో ఫాల్గుణ ఫాల్గుణ మాసము బహుళ విధియ తదియ చవితి రోజుల్లో ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారే కాకుండా చుట్టుపక్కల ఉన్న జిల్లా నుండి, నెల్లూరు జిల్లా నుంచి, గుంటూరు జిల్లా నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వచ్చి భక్తులు ఇక్కడ పాల్గొనడము జరుగుతుంది. కొన్ని వేల మంది ఆ మూడు రోజుల్లో పాల్గొంటారు. ఇక్కడ గమనిస్తే నాకు తెలిసినటువంటి విషయం ఏంది, ఒక భక్తుడు ఇచ్చాడు ఒక రోజు. ఆ భక్తుడు ఇక్కడ దండం పెట్టుకొని పోయాడు. ఆ అబ్బాయికి ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయి పుట్టిన తర్వాత ఆ అబ్బాయి ఏడ్చాలి ముందు, ఆ అబ్బాయి ఏడ్చలే. ఎమ్మడే వాళ్ళ నాన్న వచ్చేసి బయటకు వచ్చి చలివేంద్ర కొండ వైపు తిరిగి, స్వామి వైపు తిరిగి దండం పెట్టుకున్నాడు. దండం పెట్టుకొని వెనక్కి తిరిగే లోపల ఆ అబ్బాయి కావు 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 చేసి ఏడవడం జరిగింది. అందువల్ల ఆ అబ్బాయి ఒక రోజు వచ్చేసి అందరికీ భక్తులందరికీ అన్నదానం చేసి తర్వాత నాకు ఈ విధంగా జరిగిందని చెప్పడం కూడా జరిగింది.
వెంకటేశ్వర స్వామి యొక్క గుడి యొక్క చరిత్ర గురించి, ఇక్కడ ఉన్న ప్రత్యేకత గురించి ఇక్కడ ఉన్న పూజారి గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడ ప్రత్యేకత ఏంటి?
ఇక్కడ ప్రత్యేకత అనేది స్వామివారి ప్రత్యేకత ఈ కొండకి చాలా విశిష్టత అనేది ఉందండి. ఈ కొండ మీద ఒకప్పుడు ఒక ముని ఋషి తపస్సు చేసి ఆయన ఈ కొండ మీద ఇక్కడ అంతర్ధానం అయిపోయారు. దాని మూలాన ఈ కొండ మీద వెలిసిన ఈ స్వామి కూడా విపరీతమైన మహిమలు ఉన్నాయి. ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి కోరిన వాళ్ళ కోరికలన్నీ తీరుస్తున్నాడు ఆయన. ఒక్కసారి మనం గోవింద అంటే నూట ఎనిమిది సార్లు గోవింద అన్న ఫలితం వస్తుంది కొండ మీద.
ఒక నామం వెంకటే ఓం నమో వెంకటేశాయ అని చెప్పని ఒక్కసారి మనం గనక అంటే నూట ఎనిమిది సార్లు నామం పలుకుతూ ఉంటుంది. అట్లా ప్రసిద్ధి స్వామి. ఈ స్వామి ప్రత్యేకత చెప్పాలంటే ఇక్కడ అనేక రకమైన పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. ఇంతవరకు నేను వచ్చిన తర్వాత ఇరవై ఆరు వేల పెళ్లిళ్ళు చేయించాను ఇప్పుడు ఈ కొండ మీద. నేను వచ్చి పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఈ కొండ మీదకి స్వామివారి సన్నిధిలోకి వచ్చి. అప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నా. ఎన్నో అన్నప్రసన్నలు జరుగుతున్నాయి, ఎన్నో మరి నామకరణాలు జరుగుతున్నాయి, కళ్యాణాలు జరుగుతున్నాయి. చాలా విశిష్టమైంది. ఇక్కడ మరి పరి- ప్రత్యేకత జరిగింది జనవరి ఫస్ట్ ఒకటి, నెక్స్ట్ ముక్కోటి, తర్వాత ఉగాది, ఇవన్నీ ప్రతి తర్వాత వార్షికోత్సవం, ఇవన్నీ బాగా వేల కొద్ది జనాలు వస్తుంటారు ఇక్కడికి. వచ్చి భక్తులు తరిస్తూ వచ్చిన, ఏడుస్తూ వచ్చి నవ్వుతూ వెళ్ళిన వాళ్ళే కానీ ఈ కొండ మీదకి వచ్చి ఎటువంటి ఇది పడిన వాళ్ళు ఎవరు లేరు, బాధపడుతూ వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు. ఏడుస్తూ స్వామివారి దగ్గరికి వచ్చిన ఆయన సన్నిధానంలో అక్కడికి వచ్చి ఉపశమనం పొంది ఆయన దగ్గర కోరికలు కోరుకుని ఆ కోరికలు కూడా నిలువు దోపిడీతో సహా తీరుస్తూ ఉన్నారు ఇక్కడ. అదండి ఈ ప్రాశస్త్యం అనేది. అది జీవితంలో ఇప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అని అంటే ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న వాళ్ళు అర్చకులు వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేసింది. మరి ఆ ప్రభావం కూడా ఉన్నది ఇక్కడ ఈ స్వామివారి దగ్గర. మరి అంత మహిమ గల ఆయన మనం ఎంతో మనస్ఫూర్తిగా గోవిందా అని చెప్పి మనం మన మన కష్టాలు చెప్పుకుంటే ఆయనకి తప్ప- తప్పనిసరిగా ఆయన తీరుస్తారు మన కష్టాలని. మనస్ఫూర్తిగా మనం వేడుకోవటంలోనే ఉన్నది ఇక్కడ. ఇది చెప్పడం చెప్పటానికి అలివి కాదు ఈ కొండ మహత్యం అనేది, స్వామి మహత్యం అనేది. మేము అంత ఇదిగా మేము అందుకనే నేను ఆయన వదిలిపెట్టి వెళ్ళాలంటాను కూడా నాకు ఇష్టత లేక నా ఎమ్మట ఆయన పడుతూ మరి ఏంటంటే భగవంతుడిని భక్తుడు ఎత్తుక్కుంటాడన్న సామెతగాను ఆయన ఇప్పుడు నన్ను ఇక్కడి నుంచి కదలనీయకుండా నన్ను కట్టిపడేశాడు ఆ స్వామి నన్ను ఇక్కడ. నేను అంత మనస్ఫూర్తిగా ఆయన హృదయపూర్వకంగా నేను ఆయన సేవ చేసుకుంటూ ఉన్నాను కాబట్టి.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద.